గుడివాడ శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము పుట్టినరోజును పురస్కరించుకొని కృష్ణజ్యోతి దినపత్రిక ఆధ్వర్యంలో ముద్రించిన 2025 నూతన సంవత్సర డైరీని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము శనివారం అర్ధరాత్రి ఆవిష్కరించారు. కృష్ణజ్యోతి బృందం ఎమ్మెల్యే రాముకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ గత 2 దశాబ్దాలుగా కృష్ణజ్యోతి దినపత్రిక గుడివాడ పరిసర ప్రాంత పాఠకులకు అందిస్తున్న సేవలను అభినందించారు. పత్రికా రంగంలో నూతన ఒరవడికి శ్రీకారం చుడుతూ అనేక ప్రత్యేక సంచికలను పాఠకులకు అందిస్తూ మన్ననలు అందుకుంటున్న కృష్ణజ్యోతి యాజమాన్యాన్ని రాము ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కృష్ణజ్యోతి ఎడిటర్ ఇన్ చీఫ్ మత్తి శ్రీకాంత్, గుడివాడ ప్రెస్ క్లబ్ కోఆర్డినేటర్ పిల్లా శేఖర్, కృష్ణజ్యోతి సిబ్బంది బి కిరణ్, సిర్రా కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఉంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియద? హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.